ఓకే, చూసుకుంటే సునీత గారు ఇప్పుడు పక్కన KTR గారు తిరుగుతున్నారు, ప్రచారానికి ప్రతి విషయంలో ఉంటున్నారు. మరి ఎలా ఉండబోతుంది? సునీత గారు కొన్ని వీడియోల్లో ఏడవడం, కొన్ని కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళని తిట్టడం, దాని మీద తను ఏడుస్తుంది. మరి దాన్ని ఎలా చూసుకోవచ్చు?
అంటే రాజకీయాల్లో సెంటిమెంట్ ఉంటుంది, కానీ సెంటిమెంట్ అన్ని సార్లు వర్కౌట్ కాదు. సందర్భాన్ని, నియోజకవర్గాన్ని, ఆ ఎన్నికని అంశాన్ని బేస్ చేసి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినప్పుడు సెంటిమెంటు, చంద్రబాబు నాయుడు గారికి వచ్చిన సెంటిమెంటు సునీత గారికి వస్తుందని నేను అనుకోవట్లేదు. ప్రభుత్వమో ఒక రాజ్యమో ఆమెని హరాస్మెంట్ చేసినప్పుడు, ఆమెను ఇబ్బంది పెట్టినప్పుడు సెంటిమెంట్ అవుతుంది. భర్త చనిపోయినప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క ఆశయాలు కొనసాగించాలని చెప్పి ఆమె ప్రయత్నం చేయడంలో తప్పు లేదు.
అంటే కొన్ని మాటలు కూడా మహిళని అంటాం కరెక్టే అంటారా మరి మీరు ప్రభుత్వం తరఫున?
ఎవరు అంటే సాధారణంగా ఎన్నికల సమయంలో కొన్ని అలాంటి వ్యాఖ్యలు వస్తుంటాయి.
మరి వచ్చినప్పుడు మహిళలు అంటాం కరెక్ట్ కదా, ఎప్పుడూ తిరగని వ్యక్తిని.
ఇప్పుడు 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 గద్దర్ గారు కుమ్మ కుమార్తె గారు కూడా ఓడిపోయారు. సో సాయాన్ని గారికి ఈ అంశం కూడా ఓడిపోయారు. రాజకీయాలు అంటే ఓటర్స్ గతంలో ఆలోచించట్లేదు. గతంలో అంటే సెంటిమెంట్ బేస్ చేసి ఓట్లు వేసేవారు. ఇప్పుడు పబ్లిక్ ఏం ఆలోచిస్తారు? ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మాకు ఖచ్చితంగా డెవలప్మెంట్ కావాలి, మాకు అభివృద్ధి కావాలి, అభివృద్ధి అంశాన్ని ప్రధానంగా చూపిస్తారు ఈ ఎలక్షన్స్లో. సో స్థానికంగా ఉండాలి, మాకు అందుబాటులో ఉండాలి, మాకు అభివృద్ధి కావాలి. సో ఈ పార్టీ వైజ్గా కూడా పక్కన పెడతారు. కొన్ని అంశాలు తీసుకొస్తే థర్టీ పర్సెంట్ పార్టీ వైజ్ కాకుండా ఇండివిజువల్గా కూడా చూసి ఓట్లు వేస్తారు. సో ఇది అంశం, ప్రధాన అంశం.
ఓకే, మరి రెండు పార్టీల్లో బీజేపీ పక్కన పెట్టేశారు ఆల్రెడీ మీరు. ఈ రెండు పార్టీల్లో అంటే మీరే అన్నారు కదా.
పక్కన పెట్టేసానని నేను అనట్లేదు, మీరు అంటున్నారు. అంటే నేను ఏమంటున్నానంటే రెండు పార్టీలు ఏవి హోరాహోరీగా ఉంటాయంటే బీజేపీ కాంగ్రెస్, బీఆర్ఎస్ కాంగ్రెస్ హోరాహోరీగా ఉంటాయని చెప్పాను.
ఓకే, ఈ రెండింటిలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? ఎక్కువగా ఎక్కువ ఛాన్స్ ఎవరికి ఉంది మరి రెండింటిలో?
ఎక్కువ ఛాన్స్ నవీన్ యాదవ్ గారికి కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నాయి.
ఓకే.
అనేక అంశాలు వాళ్ళకి అనుకూలంగా ఉన్నాయి. గెలుపు అవకాశాలు కాంగ్రెస్ పార్టీకి ఉన్నాయి, గెలుపు అవకాశాలు నవీన్ యాదవ్ గారికి ఉన్నాయి. అంశాలు ఎక్కువగా వాళ్ళకి అనుకూలంగా ఉన్నాయి. బీసీ రిజర్వేషన్ అంశాలు కావచ్చు, లేకపోతే ఇక్కడ పోటీ చేసిన ఇద్దరు అభ్యర్థులు కూడా ఓసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు. సో ఈయన బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. సెంటిమెంట్ సునీత గారికి కాదు, నవీన్ యాదవ్ గారికి కూడా సెంటిమెంట్ ఉంది. ఏమైనా సెంటిమెంట్ ఉంది? రెండుసార్లు పోటీ చేసి ఓడిపోయినా సరే ఇంకా నిలబడారు కాబట్టి ఈయనకి ఈసారైనా గెలిపించాలన్న ఆ సెంటిమెంట్ కూడా ఈయనకి కూడా సెంటిమెంట్ ఉంది. సో సెంటిమెంట్ ఇద్దరు వైపు ఉంది, ఒకవైపే చెప్తాను. సో ఆ అంశాలు కూడా ఇక్కడ ప్రభావితం చూపించే అవకాశం ఉంది.